సాంగ్స్ మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళకి రీచ్ అవుతాయి, మరికొంతమంది నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.
ఒడి బియ్యం పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి. ఒడి బియ్యం పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి. పసుపు కుంకుమ పెట్టి ఒడి బియ్యం పోయరే, పచ్చని గాజులేసి ఒడి బియ్యం పోయరే. పసుపు కుంకుమ పెట్టి ఒడి బియ్యం పోయరే, పచ్చని గాజులేసి ఒడి బియ్యం పోయరే. సౌభాగ్యదాయినికి ఒడి బియ్యము, పరమేశ్వర పట్టపురాణి కొడి బియ్యము. పడతులంత వచ్చి ఒడి బియ్యం పోయరే. ఒడి బియ్యం పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి. పోసేవారు పొయ్యండి ఒడి బియ్యము, చూసేవారు చూడండి పండగను. పోసేవారు పొయ్యండి ఒడి బియ్యము, చూసేవారు చూడండి పండగను. మా కన్నుల నిండుగా నీ రూపమే, మా కన్నుల నిండుగా నీ రూపమే, నింపుకుంటి మమ్మ మా గుండెలోనా. ఒడి బియ్యం పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహం ఆహం. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహం ఆహం. చెలులందరూ కూడి చకచకరారమ్మ, చందనాల పసుపు చేరిదంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపిదంచంగా. చేలులందరూ కలిసి చకచకరారమ్మ, చందనాల పసుపు చేరిదంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపిదంచంగా. ఆహం ఆహం. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోలను పూజించి వేల్పులను వేడి. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోలను పూజించి వేల్పులను వేడి. ఆహం ఆహం.
ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు. మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు. ఆహం ఆహం. పసిడి మనసులతో పసుపు సృజించి దివ్య వాకులతో దీవించి పోరండి. పసిడి మనసులతో పసుపు సృజించి దివ్య వాకులతో దీవించి పోరండి. ఆహం ఆహం. పసుపును దంచేరు పడుతోలంతా చేరి పచ్చంగా నూరేలు పరిడిల్లామని. ఆహం ఆహం. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు శుభమాని పలుకుచు సుందరంగులంతా. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు శుభమాని పలుకుచు సుందరంగులంతా. ఆహం ఆహం. దంచి దంచి వదినలు అలసిపోయారు ఓయమ్మ, పలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహం ఆహం. దంచి దంచి వదినలు అలసిపోయారు ఓయమ్మ, పలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహం ఆహం. చెరిగి చెరిగి చెల్లు అలసిపోయారు ఓయమ్మ, చెరుకు రసాలతో సేద తీర్చండి. చెరిగి చెరిగి చెల్లు అలసిపోయారు ఓయమ్మ, చెరుకు రసాలతో సేద తీర్చండి. చందన తాంబూలం చెంగున పెట్టండి. ఆహం ఆహం. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహం ఆహం. మంగళహారతులు అనరే మా లక్ష్మికి, మంగళహారతులు అనరే మా లక్ష్మికి. అందాల అరవిందలోచనకి, అందాల అరవిందలోచనకి, సుందరముగ జరుపు సీమంత విడుకకు. మంగళహారతులు అనరే మా లక్ష్మికి, మంగళహారతులు అనరే మా లక్ష్మికి. మెలగగా కాంతామణి నీ గూడే కాంతుడుండగా నిత్యం కాపురమందు కడు రమ్యతగా మెలగగా కాంతామణి నీ గూడే కాంతుడుండగా నిత్యం పిల్ల పాపలతో వంశాభివృద్ధి నొందగా, పిల్ల పాపలతో వంశాభివృద్ధి నొందగా సర్వేశ్వరుడే మాసమున దీవించమా మహాలక్ష్మికి మంగళహారతులు అనరే మహాలక్ష్మికి మంగళహారతులు అనరే మహాలక్ష్మికి. ఆరో మాస గర్భమున మహాలక్ష్మి అతి గుణవతి మా బంగారు బొమ్మ. ఆరో మాస గర్భమున మహాలక్ష్మి అతి గుణవతి మా బంగారు బొమ్మ. పతి ప్రేమలోన పరమానందమును, పతి ప్రేమలోన పరమానందమును పొందిన చంద్రవదన మాయందువదనకు మంగళ హారతి ఇవ్వరే. మంగళహారతులు అనరే మహాలక్ష్మికి మంగళహారతులు అనరే మహాలక్ష్మికి. ముదముతో మహాలక్ష్మికి ముత్తైదువులందరూ పసుపు కుంకుమలు ఫలసానియమూల సగంగా. ముదముతో మహాలక్ష్మికి ముత్తైదువులందరూ పసుపు కుంకుమలు ఫలసానియమూల సగంగా. ఇంతులందరూ ఇరు చేతులందును రంగురంగుల గాజులు రమణులందరూ తొడగా అతివలాశీర్వచనముతో ఆనందించు మా మహాలక్ష్మికి మంగళహారతులు అనరే మహాలక్ష్మికి మంగళహారతులు అనరే మహాలక్ష్మికి. దండిగా దానములిచ్చు ముద్దు గుమ్మ మెండుగా దీవెనలందగ పరమానందము చెంది పుణ్యశ్రీలందరూ శుభాశిష్యులు ఇవ్వా. పుణ్యశ్రీలందరూ శుభాశిష్యులు ఇవ్వా. పడతులందరూ పరమానందమున ఆడగా పాడగా మహాలక్ష్మికి మంగళహారతులు అనరే మహాలక్ష్మికి మంగళహారతులు అనరే మహాలక్ష్మికి. అలరు గంధం పొనుగు జవ్వది అత్తరు మెడపోయరే. అలరి గాజుల నారికేలము కాంతకు ఒడి నింపరే. అలరు గంధం పొనుగు జవ్వది అత్తరు మెడపోయరే. అలరి గాజుల నారికేలము కాంతకు ఒడి నింపరే.
ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే ఒడి నింపరే. ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే ఒడి నింపరే. అత్త కౌసల్యం పినారు అరటి పండ్లొడి నింపరే. మామ దశరథులంపినారు మామిడి పండ్లొడి నింపరే. భర్త రామోలంపినారు రవల రవికలు నింపరే. రవల రవికలు నింపరే. అలరు గంధం పునుగు జవ్వది అత్తరు మెడపోయరే. వదిన శాంత పంపిన ఒడి బియ్యము ఒడి నింపరే. మరిది లక్ష్మణ పంపినారు మల్లె పూలు ముడవరే. చెల్లె ఊర్మిళ తెచ్చినారు చామంతి పూలు ముడవరే. చామంతి పూలు ముడవరే. అలరు గంధం పొనుగు జవ్వది అత్తరు మెడపోయరే. రాములంపిన రవల పతకము రమణికి పెట్టరే. మరిది పంపిన జామ పండ్లను ముదితకు ఒడి నింపరే. మరిది శత్రుఘ్నిచ్చిన కొబ్బరిని ఒడి నింపరే. కొబ్బరిని ఒడి నింపరే. అలరు గంధం పొనుగు జవ్వది అత్తరు మెడపోయరే. అలరి గాజుల నారికేలము కాంతకు ఒడి నింపరే. ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే ఒడి నింపరే. సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా. చూతమురారే చెలులారా. దశరథ తనయుడు వరుడంట దేవదుందుబులు మ్రోగునట. పూలవానలు కురుయునట పెండ్లి మండపం వెలయునట. మణిమయ కనకాపీఠమట మహిళల గలగల నుండునట. ముత్యాల పందిరట ముదితలకే రింతలట. సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా. చూతమురారే చెలులారా. రంగు రంగుల మాలికలు వింత రంగుల మేళమట, జలతారు చీరలట, జౌవనుల సందడట, అందమైన పందిరట, అందమైన పందిరట, అందరికట చోటుండునట, సీతాదేవికి పెళ్ళంట. చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా. దివ్యముహూర్తమున రాముడు సీతను పెళ్ళాడునంట. జానకి మెడలో రాముడు మంగళసూత్రము కట్టునట. దేవదుందుబులు మృగంగా, దేవదుందుబులు మృగంగా,
రాజరాజ రమ్య రాజీవలోచన రంజని రమణీ రస్య రణకింకిణి మేఖల రమా రాకేందు వదన రతి రూప రతి ప్రియ రక్షాకరి రాక్షసగ్ని రామ రమణ లంపట కామ్య కామ కళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతి కంద కరుణారస సాగర కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియ వరద వామనయన వారుణి వద విహ్వల విశ్వాధిక వేద విద్య వింధ్యాచల వినాశిని విధాత్రి వేద జనని విష్ణుమాయ విలాసిని క్షేత్ర స్వరూప క్షేత్రేషి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని క్షయవృద్ధి వినుర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ విమల వంద వంధారు జనవత్సల వాగ్భాదిని వామకేశి మహిమండల వాసిని భక్తిమత్కలతిక పశుపాశ విమోచని సహస్రాశేష పాషండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సందబ్ధ సమరాధన చంద్రిక తరుణి తాపసారాధ్య తనుమధ్య తమోపహ సిద్ధి సత్పద లక్షర్ధ సిదేకార స్వరూపిణి సాత్వానంద లవీభూత బ్రహ్మాధ్యనంద సంతతి పరాప్రత్యక్షి రూప పశ్యతి పరదేవత మధ్యమా వైఖరి రూప భక్తమానస హంసిక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామ పూజిత శృంగార రస సంపూర్ణ జయ జాలంధర స్థిత ఓఢ్యాన పీఠ నిలయ బిందు మండల వాసిని రహోయాగ క్రమారాజ రహస్తర్పణ తర్పిత సంధ్య ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగ దేవత యుక్త షాడ్గుణ్య పరిపూరిత నిత్యక్లిన్న నిరుపమ నిర్వాణ సుఖదాయిని నిత్య షోడశికారూప శ్రీకంఠార్థ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి రవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధ విద్యా విద్యస్వరూపిణి మహాకామేశ నయన కుంభలకౌముది భక్తహర్త తమోభేద భానుమద్భవ సంతతి శివదూతి శివరాజ్య శివమూర్తి శివంకరి శివప్రియ శివపర శిష్టేష్ట శిష్ట పూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచ మగోచర చిచ్చక్తి చేతన రూప జడశక్తాత్మిక గాయత్రి సావిత్రి సంధ్యా ద్విజబృంద నిషేవిత తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమ నిత్య యవ్వన మదశాలిని
మదగాశగ్ని మద పాటల గండము చందన
ద్రవ దిగ్బంధి చాంపేయ కుసుమ ప్రియ కుశల కోమలాకార కురుకుళ్ళ కులేశ్వరి కులకుండాలయ కౌలమార్గ తత్పర సేవిత కుమార గణనాదంబ సృష్టి పుష్టిర్మతి శాంతి స్మతి కాంతిర్నందిని విశ్వనాశిని తేజోమతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచల నివాసిని సుముఖి నళిని శుభ్రు శోభన సురనాయక కాళకంఠి కాంతిమతి శోభిని.